Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలో కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దాం. అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, మనస్పర్ధలు కానీ ఉంచుకోవద్దండి. ఎందుకంటే మన ప్రార్థనకి జవాబు రావాలంటే ఇప్పుడు స్వస్థత కోసం మనం ప్రార్థన చేస్తున్నాం, కానీ ఆ స్వస్థత ఇచ్చేదెవరు? తండ్రి. సమస్య తీసేయమని ప్రార్థన చేస్తున్నాం, సమస్య పూర్తిగా తీసేదెవరు? తండ్రి. ప్రతిదీ కూడా మనకి జవాబు రావాలన్నా, సమస్యలు పోవాలన్నా, ఆశీర్వాదం మన కుటుంబానికి రావాలన్నా అది దేవుని చేతిలోనే ఉంది. మరి తండ్రి చేతిలో ఉన్నప్పుడు నేను చేసినంత మాత్రాన మీకు స్వస్థత రాదు. కానీ మీ ప్రవర్తన, మీ తలంపులు, మీ ఆలోచనలు, మీ మాటలు, మీ నడవడిక దేవుని దృష్టి యందు ఎలా ఉందో, దేవుని ముందు మనం ఎలా ఉన్నామో అది మెయిన్ తండ్రి చూసేది. మనం ఎంత ప్రార్థన చేస్తున్నామని కాదు, ఎంత భారంగా చేస్తున్నామని కాదు, మన ప్రవర్తన ఎలా ఉంది, మన తలంపులు ఎలా ఉన్నాయి, మన చూపులు ఎలా ఉన్నాయి, అవి చూసిన తర్వాతే తండ్రి నుంచి మనకి జవాబు వచ్చింది. అందుకే మనం ఎంత ప్రార్థన చేసినా కొన్ని సమస్యలు పరిష్కారం కావు. కారణం ఏంటంటే ఇంకా ఏదో విషయంలో మనం సరవ్వాలి, ఏదో విషయంలో ఇంకా తండ్రి మనల్ని సరి చేసుకోమని చెప్తున్నాడు అని అర్థం చేసుకోండి. ఖచ్చితంగా మనం ప్రతి విషయంలో మనల్ని మనం సరి చేసుకుంటా ప్రతి దినము కూడా మనల్ని మనం పరిశీలన చేసుకొని ఏదైనా దారి తప్పిపోతుంటే సరి చేసుకుంటా క్షమాపణ అడుగుతా ఉంటే ఖచ్చితంగా మనకు ఏ లోటు లేకుండా తండ్రే చూసుకుంటాడండి. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, అంత జాగ్రత్తగా మమ్మల్ని తీసుకెళ్లి తీసుకురావడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభు. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, మాకన్నా జ్ఞానవంతులు, మాకన్నా బండి జాగ్రత్తగా డ్రైవింగ్ చేసేవాళ్ళు కూడా క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి, అయినా సరే మమ్మల్ని సజీవులుగా నా ప్రభ క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి ఇంత పెద్ద ప్రపంచంలో, ఇంత భూమి మీద, ఇన్ని దేశాల్లో నా ప్రభ, ఇన్ని ఊళ్ళలో కూడా నా తండ్రి, ఇన్ని ప్రాంతాల్లో, ఇన్ని గ్రామాల్లో, ఇంతమంది మనుషుల్లో మా మీద ప్రత్యేకంగా మీ దృష్టి పెట్టడానికి మేమే పాటి వారం నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరెవరు ప్రార్థనలు ఏకీభవించారు, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఏ విషయంలో బిడ్డలు జారిపోతున్నారు, ఏ విషయంలో నా ప్రభ వాక్యం నుండి తప్పిపోతున్నారు, ప్రతి విషయాన్ని నా ప్రభ బిడ్డలకు నా తండ్రి మీరు ఆ గ్రహింపించి సరిచేసుకునే జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలో మాకు తెలియట్లేదు నా తండ్రి. వాక్యానుసారంగా మీ చిత్తానుసారంగా నడుచుకోవాలని ఆశ అయితే ఉంది, కానీ మా వల్ల కావట్లేదు నా ప్రభ. బలహీనులం నా తండ్రి, మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మా బలహీనతలు తీసివేసి మీ బలాన్ని శక్తిని మాకు అనుగ్రహించి మీ చిత్తానుసారంగా మీరు చూపించిన దారిలో జాగ్రత్తగా నడుచుకునే జ్ఞానాన్ని కృపని మాకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరిని ఒక్కసారి మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, గృహాన్ని మీరు దర్శించి కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసిన ప్రభ ఓర్పు, సహనం, శాంతి, సమాధానాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. మీ వాక్యం చదివి మీ సన్నిధికి వచ్చి మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఆరాధించే బిడ్డల జీవితాలను వారి కుటుంబాల్లోనే శాంతి సమాధానం లేకపోతే బయట వాళ్ళకి మేమేం చెప్పగలం నా తండ్రి? తప్పు మాదేనయ్యా. మీరు ఏ పని అయితే చేయమంటున్నారో అది చేయట్లేదేమో నా తండ్రి. ఏదో విషయంలో జారిపోతున్నామేమో నా ప్రభ. మా మాట నా తండ్రి, మా నోరు అదుపులో ఉంచుకోలేకపోతున్నామేమో. నీ నోటితో పాపం చేయకుండానట్లు నీ నాలుకను జాగ్రత్తగా చూసుకోమన్నారు. మేము జాగ్రత్తగా చూసుకోవట్లేదేమో నా తండ్రి. జాలిగల దేవా, మాకున్న బలహీనత తీసివేసిన ప్రభ ప్రతి విషయంలో జాగ్రత్తగా స్థిరంగా ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. మీ ఓర్పు, మీ సహనం, మీ ప్రేమ, మీ జాలి మీరెంత సహించారు నా తండ్రి, మీరెంత క్షమించారు. మిమ్మల్ని హింసించే వాళ్ళ కోసం మీరు మొరపెట్టారు తండ్రి. మీరేం చేయించున్నారు మీరు ఎరుగురయ్యా, వీరిని క్షమించండి అని మీరు తండ్రికి మొరపెట్టారు. అంత బాధలో ఉండి కూడా, అంత వేదనలో ఉండి కూడా నా ప్రభు మరణానికి చేరువగా ఉన్న ఆ క్షణంలో కూడా నా తండ్రి వారి తరపున మీరు క్షమాపణ అడిగారు. ఎంత జాలిగల మనసు నా తండ్రి, ఎంత సహనం నా ప్రభు, ఎంత క్షమించారు నా తండ్రి. ఆ మనసే మాకు అనుగ్రహించండి. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింపు చేసిన ప్రభ మెత్తటి మనసులుగా మార్చండి నా తండ్రి. ఓర్పు సహనాన్ని మాకు అనుగ్రహించండి. దీర్ఘశాంతాన్ని నా ప్రభ మాకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు అని చెప్పిన దేవా, సాత్వికమైన మనసు మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి జీవించాలంటే మొదట మీ మాట చొప్పున మేము మిమ్మల్ని పోలి మేము నడుచుకోవాలి కదా నా తండ్రి.
మాటకు మాట మీరు చెప్పొద్దున్నారు. ప్రతి విషయంలో తగ్గింపు కలిగి దీన మనసు కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభ. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో నా ప్రభ అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, చేతబడి శక్తుల్ని యేసు నామంలో బంధిస్తున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరిని బంధకాల నుంచి విడిపించి నా ప్రభ, బిడ్డలకు నా ప్రభ మీ కాపుదల, మీ రక్షణ కంచె ప్రతి ఒక్కరి కుటుంబం చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలకు బలహీనతలు తీసివేసి నా ప్రభ మీ బలము మీ శక్తితో ప్రతి ఒక్కరిని నింపండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బిడ్డలు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు మీకు మాత్రమే తెలుసయ్యా. ప్రతి ఒక్కరు వారు చేసే చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తేనే బిడ్డలకు కావలసిన సమస్తము సమృద్ధిగా సమకూరుతాయి నా తండ్రి. మీ ఆశీర్వాదం లేకుండా మేము ఎంత కష్టపడి పనిచేసినా మాకు కావలసిన ఏదో ఒక లోటు ఉంటానే ఉంటుంది నా తండ్రి. జాలిగల దేవ, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా నా ప్రభ బిడ్డలకు నా తండ్రి ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి మీరే సహాయం పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే అప్పుల వల్ల ఎవరైతే బాధపడుతున్నారో, అప్పుల వల్ల నా ప్రభ ఆత్మహత్య చేసుకోవాలనే అపవాది ఆలోచనలు ఎవరికైతే వస్తున్నాయో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. ప్రతి ఒక్కరు నా ప్రభ ఆత్మహత్య చేసుకోవాలని అపవాది ఆలోచన బిడ్డలకు రాకుండా నా ప్రభ మీ ఆలోచన నా తండ్రి, మీ మాట వారి చెవిని వేయమని అడుగుచున్నాం నా తండ్రి. తప్పు నాదే కదా, ఇన్ని అప్పులు చేసుకోవడం నాదే కదా తప్పు. నా తండ్రి వద్దు వద్దని హెచ్చరిస్తున్నా కూడా నేను నా తండ్రి మాట వినలేదు. తప్పిపోయిన కుమారుడు లాగా నా సొంత జ్ఞానం మీద ఆధారపడి ఇన్ని అప్పులు చేశాను. ఇప్పుడు నేనే బాధపడుతున్నాను కదా, నా తండ్రి మాట నేను వినలేదు కదా అనే గ్రహింపు బిడ్డలకు ఇచ్చి పశ్చాత్తాపపడే మనసు బిడ్డలకు ఇచ్చి నా ప్రభా వారు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి అప్పులు తీరే దారి బిడ్డలకు మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే నా తండ్రి ఆత్మీయతలో ఎదగాలని, మీకు దగ్గర అవ్వాలని, మీ మీదే ఆనుకోవాలని నా ప్రభ ఎవరైతే ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డల నా ప్రభ మీకు దగ్గర అవ్వాలి, మీకు మాత్రమే దగ్గర అవ్వాలి. లోకాన్ని అసహించుకొని మిమ్మల్ని వెంబడించే ఆ జ్ఞానాన్ని, గ్రహింపుని, హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీ సన్నిధికి వస్తున్నారు, మిమ్మల్ని ఆరాధిస్తున్నారు, కానీ అల్లరితో కూడిన ఆటపాటల్లో ఎంతో మంది యవనస్తులు పడిపోతున్నారు నా తండ్రి. ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. జాలిగల దేవ, మీ మనసు గాయపడుతుంది నా తండ్రి. ఆ గ్రహింపు బిడ్డలకు ఇచ్చిన ప్రభు వారి తరపున నేను క్షమాపణ అడుగుతున్న, మేమేదో గొప్పవారు, మేమేదో భక్తి గల దానము, మేమేదో పరిశుద్ధులు మనం కాదు నా తండ్రి. ఎవరైతే నా తండ్రి అల్లరితో కూడిన ఆటపాటల్లో బిడ్డలు పడిపోతున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూసి వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభ వారికి నూతన జ్ఞానాన్ని, నూతన హృదయాన్ని బిడ్డలకు కలిగించిన ప్రభా మీ వైపు తిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. లోకాన్ని అసహించుకుని అపవాది చేతిలో నుంచి బిడ్డలు విడిపించిన ప్రభా మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. యవనస్తులు నా ప్రభా, యవన కాలంలో మీ కాడిని మోయమన్నారు, కానీ అల్లరితో కూడిన ఆటపాటలు మీరు చెయ్యొద్దన్నారు నా తండ్రి. బిడ్డలకు మీ మాట ఒక్కసారి జ్ఞాపకం చేసిన ప్రభా ఆ బంధకాల నుంచి బిడ్డలు విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. నెమ్మది కలిగిన జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించున్నా ప్రభా. ఎవరైతే వివాహాల కోసం ప్రార్థించమని అడిగారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. ఎన్నో సంబంధాలు వస్తున్నాయి కానీ నా ప్రభ కుదరట్లేదు అని బిడ్డలు బాధపడుతున్నారు. ఒకవేళ ఇంత డిలే ఎందుకైందో మీకు మాత్రమే తెలుసు. వారి సొంత జ్ఞానం మీద ఆధారపడ్డారేమో, అందుకే నా ప్రభ ఇంత డిలే అయిందేమో. ఆ గ్రహింపు బిడ్డలకు ఇచ్చి వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభ మీ చిత్తంలో మీరు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు జతపరిస్తేనే వారు మరణించే వరకు ఇద్దరు కలిసే ఉంటారు నా తండ్రి. కష్ట సుఖాల్లో ఇద్దరు కలిసే ఉంటారు నా ప్రభ. అలాగే విడిపోయిన భార్య భర్తలు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. కలవాలని ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. ఎవరైతే కలవాలని ఆశ కలిగి ఉన్నారు బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. తప్పు మాదే నా తండ్రి. భర్తకు లోబడి జీవించమ్మా అని మీరు చెప్పారు, భార్యను ప్రేమించయ్యా అని మీరు చెప్పారు. మీ మాట పక్కన పెట్టాం కాబట్టి ఇప్పుడు విడిపోయే పరిస్థితి వచ్చింది కదా అనే గ్రహింపు బిడ్డలకు ఇచ్చిన తండ్రి, పశ్చాత్తాపపడే మనసు బిడ్డలకు ఇచ్చిన ప్రభా, వారు చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి, ఒకరి ఎడల ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించిన తండ్రి, నూతనంగా తిరిగి ఇద్దరిని కలపమని మరొక్కసారి జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించారు, అద్భుత కార్యాలను బిడ్డల జీవితంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే వివాహం ఎన్నో సంవత్సరాలైందేమో ఇంతవరకు గర్భఫలం లేదు, బిడ్డలు లేరమ్మా, బిడ్డల కోసం ప్రార్థించమని ఎవరైతే అడుగుతున్నారు ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం అని చెప్పిన దేవా, బహుమానం మీ వద్ద ఉన్నప్పుడు ఆ బహుమానం బిడ్డలు పొందుకోవాలంటే అసలు వాళ్ళు ఎలా జీవించాలి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండాలి, వాళ్ళ మనసు ఎలా ఉండాలి, వాళ్ళ క్రియలు ఎలా ఉండాలి, ప్రతిదీ కూడా నా ప్రభ గ్రహించుకునే జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. నా దేవుని దృష్టిలో నేను ఎలా ఉండాలి, నేను ఎలా జీవించాలి అనే జ్ఞానాన్ని, గ్రహింపుని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. హన్నావలే వారి హృదయాన్ని కృమ్మరించే ప్రార్థన బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ఎలా ప్రార్థన చేయాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. ప్రతి ఒక్కరికి నా తండ్రి మీ కాపుదల నా ప్రభ బిడ్డలకి ఇచ్చి నా తండ్రి, నూతన మనసు, నూతన హృదయాన్ని బిడ్డలకిచ్చి ఓర్పు సహనాన్ని ముందు మొదట బిడ్డలకి అలవాటు చేసిన ప్రభ ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు గర్భం తెరిస్తేనే నా ప్రభ బిడ్డలు నా తండ్రి మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలైనా సరే మీరు తెరిస్తేనే నా ప్రభ బిడ్డలు పొందుకుంటారు. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా, ఎంత మెడిసిన్ వాడినా సరే బిడ్డలు పొందుకోరు నా తండ్రి. మీరు నా తండ్రి గర్భఫలం మీరిచ్చే బహుమానం మీ వద్ద ఉంది కాబట్టి ఆ గ్రహింపు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ గర్భఫలం పొందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. తల్లి గర్భములో పిండముగా రూపింపబడక ముందే నా ప్రభ వారు ఎలా జీవిస్తారు, ఎలా బ్రతుకుతారు, ఎలా ప్రవర్తిస్తారు, ప్రతిదీ కూడా మీకు తెలుసు నా తండ్రి. ఒకవేళ మీకు వ్యతిరేకంగా జీవించే ఆలోచనలైతే ఆలోచన తల్లి గర్భంలో ఉన్నప్పుడే తీసివేసి నా ప్రభ మీకు లోబడి మీకు మాత్రమే నా ప్రభ నమ్మకంగా జీవించి మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే జీవితాన్ని, ఆ తలంపులను నా ప్రభ కడుపులో ఉన్న బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలకు నా ప్రభ ఏ ప్రమాదాల్లో బిడ్డలు పడకుండా, ఎలాంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా నా ప్రభ ప్రతి రిపోర్టు నార్మల్గా, ప్రతి స్కానింగ్ నార్మల్గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని బిడ్డలకు అనుగ్రహించండి. పసిపిల్లలు నా ప్రభ ఎవరెవరైతే ఆరోగ్యం బాగాక నా తండ్రి హాస్పిటల్లో ఉన్నారో నా ప్రభ బిడ్డల మీద మీ హస్తం వచ్చి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ మనుషుల వైపు చూడకుండా, అయ్యో నాకు నార్మల్ అవ్వదని చెప్పారని భయపడకుండా, నా తండ్రి ఉన్నాడు పరమ వైద్యులు, నా పక్కనుంటే చాలు నా తండ్రి, ఖచ్చితంగా నాకు నార్మల్ అయితే అనే విశ్వాసాన్ని బిడ్డల్లో స్థిరపరచండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా ప్రభ వ్యాపారాలు చేస్తున్నారో వారు చేస్తున్న వ్యాపారాన్ని, అది చిన్నదైనా పెద్దదైనా సరే, వారు చేస్తున్న వ్యాపారాన్ని 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపజేసిన ప్రభ ఒక్క రాత్రిలోని యోసేపు జీవితాన్ని మార్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎంత నష్టాల్లో నడిచే వ్యాపారమైనా సరే మీరు ఒక్క మాట పలికితే చాలు నా తండ్రి, లాభాల్లోకి నడిచింది నా ప్రభ. ఆ శక్తి మీకు మాత్రమే ఉందయ్యా. యోసేపు గారు అంత గొప్పవారు కాదు నా తండ్రి, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు. జాలిగల దేవా బిడ్డలు నష్టాల పాలవ్వకుండా, అత్యాశకు పోకుండా నా ప్రభ మోసం చేయకుండా, అన్యాయంగా వ్యాపారం చేయకుండా, నమ్మకంగా మీరు చూస్తున్నారనే భయము కలిగి వ్యాపారం చేసే మనసుని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. ఎంత సంపాదించినా, ఎన్ని ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు. నా తండ్రి నా మీద జాలిపడి నాకు ఆలోచన ఇచ్చాడు, ఆ జ్ఞానం ఇచ్చాడు. నా తండ్రి నా ముందుండి నడిపించాడు. నేనే పాటివాడిని, నేనే పాటిదాన్ని అనే తగ్గింపు దీన మనసు నా ప్రభ బిడ్డలకు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే చదువుకునే బిడ్డలు ఉంటున్నారో నా తండ్రి, కాలేజెస్కి వెళ్ళే బిడ్డలు ఉన్నారో నా ప్రభ, మరి ఎవరైతే నా ప్రభ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, ప్రతి ఒక్కరికి నా ప్రభ ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ప్రపంచంలోనే జ్ఞానవంతుడనే గొప్ప ఘనత వచ్చిందయ్యా.
సొలొమోను రాజు గారికి ఆ జ్ఞానం ఇచ్చింది మీరే కదా నా తండ్రి. బిడ్డల వైపు ఒక్కసారి చూసి వారికి ఉన్న ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి నా ప్రభ మీ జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వండి. చురుకుగా ఉండటం నా ప్రభ మీరిచ్చే భాగ్యం నా తండ్రి. చురుకుగా ఉండాలి, లేజీగా నా ప్రభ ఎవ్వరు ఉండనివ్వద్దు. ఎగ్జామ్స్ వస్తున్నాయి, నేను కష్టపడాలి, నేను కష్టపడితేనే కదా నా తండ్రి నాకు సహాయం చేసేది, నేను కష్టపడి చదవాలి అనే మనసు నా ప్రభ మీరిస్తేనే నా తండ్రి. మేము ఎన్నిసార్లు చెప్పినా, మేమెంత మొత్తుకున్నా కూడా మా మాట వినరు నా తండ్రి. కానీ మీరు ఒక్క మాట చెప్తే చాలు నా తండ్రి, ఆ మనసు మీరిస్తేనే బిడ్డలు కష్టపడతారయ్యా. ప్రతి సబ్జెక్టులో, ప్రతి ఎగ్జామ్స్లో నా తండ్రి, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బిడ్డలు పాస్ అయ్యి నా ప్రభ మీ బిడ్డలు ముందుండాలంటే మీరు నడిపిస్తేనే కదా నా తండ్రి. మీరే నా ప్రభ బిడ్డల జ్ఞానం ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఎగ్జామ్స్ కోసం ఎవరైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో నా ప్రభ ప్రతి ఒక్కరికి మంచి రిజల్ట్స్ వచ్చి నా తండ్రి మంచి సాక్ష్యాలను మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. మేము అడిగినా సరే నా ప్రభ ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు. మేమెంత, మా భక్తి ఎంతో నా ప్రభ మీకు తెలుసు నా తండ్రి. మేమే పాటి వారమో మీకు తెలుసు నా ప్రభ. అయినా సరే మా ప్రార్థనకు జవాబులు ఇస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభ హాస్టల్లో ఉండి ఎవరైతే చదువుకుంటున్నారో బిడ్డలకు నా ప్రభ ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా, ఎలాంటి ప్రమాదాల్లో బిడ్డలు పడకుండా ప్రతి ఒక్కరు మీ బిడ్డలతో సమాధానంగా ఉండి కష్టపడి చదివే మనసుని బిడ్డలకు ఇవ్వండి. వారి చుట్టూ, వారి హాస్టల్ చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే భర్తను కోల్పోయినా ప్రభు ఒంటరిగా ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, అయ్యో నా కుటుంబాన్ని నేను ఎలా పోషించుకోవాలి అని ఎవరైతే నా ప్రభు బాధలో ఉన్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. విధవరాల పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా బిడ్డలతో ఒక్క మాట, మీరిచ్చిన మాట ఒక్కసారి జ్ఞాపకం చేసి ధైర్యాన్ని ఇవ్వండి. మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసిన ప్రభ వారి జీవితాన్ని నా ప్రభ మీరే నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. వారికి కావలసిన సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఉద్యోగం లేదమ్మా, బిడ్డలను పోషించుకోవాలంటే నాకు ఏ ఉద్యోగం లేదు, ఏ పని లేదు, ఇదిగో ఈ చిన్న వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాను, ప్రార్థించమని ఎవరైతే అడిగారో ఒక్కసారి బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నా తండ్రి. మీరే ముందుండని మీ చిత్తమే అయితే నా ప్రభ మీరే ముందుండి నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఏ ఏ అవసరతలతో, ఏ ఏ నా ప్రభ సమస్యలతో నా ప్రభ ప్రార్థించమని అడిగారు, ప్రతి ఒక్కరి సమస్య మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డలకున్న సమస్యలు ఒక్కసారి మీరు చూసి నా తండ్రి బిడ్డలకు నా ప్రభ జవాబు పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ మారు మనసు పొంది రక్షణ పొంది మీ రక్తంలో కడగబడి మరలా లోకంలోకి జారిపోతున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మీరు చెప్పిన మాట మీరు చెప్పిన దారిలో నడవకుండా లోకస్తుల్లాగా లోకంలో జారిపోతున్న మా సొంత జ్ఞానం మీద మేము ఆధారపడి మా సొంత ఆలోచన చేస్తున్నాం కాబట్టి మీ నుండి దూరం అయిపోతున్నాం నా తండ్రి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు. అది మంచి పేరైనా, మంచి జ్ఞానమైన, పేరు ప్రతిష్టలైనా సరే, మంచి ఆరోగ్యమైనా సరే మాకొద్దు నా తండ్రి.
మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకు దయ్యం, మీరుంటే చాలు నా తండ్రి. మీ చిత్తానుసారంగా ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. ఎవరైతే త్రాగుడికి బానిసయ్యారు, చెడు స్నేహాలు, చెడు సంబంధాలు, చెడు వ్యసనాలకు బానిసయ్యారు, చెడు దారిలో నడుస్తున్నారు, ఎంత తల్లిదండ్రులు ఎంత చెప్పినా మాట వినకుండా ఇంకా నా తండ్రి త్రాగుడులోనే ఉన్నారు. ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా, తప్పు మాదే నా తండ్రి. బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని మీరు చెప్పారు నా తండ్రి. మీరు చెప్పినా సరే మీ మాట పక్కన పెట్టి వారిని సరైన క్రమంలో పెంచలేదు కాబట్టి ఈ పరిస్థితి ఈ స్థితిలో ఉన్నాడు అనే గ్రహింపు నా ప్రభా తల్లిదండ్రులకు ఇచ్చి పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గర వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాన్ని ప్రతి తల్లిదండ్రులకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభా బిడ్డలు నా తండ్రి, వారి దారి తప్పిపోతున్న బిడ్డలు సరిచేయమని అడుగుచున్నాం నా తండ్రి. భర్తను మారాలని ఎంతమంది భార్యలు ప్రార్థన చేస్తున్నారు నా ప్రభా. మొదట భర్తకు లోబడే మనసు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. నా భర్త ఎలాగున్నా సరే నా తండ్రి చెప్పాడు భర్తకు లోబడి జీవించమ్మా అని. ఖచ్చితంగా నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకుంటేనే నా భర్తను మారుస్తాడు, నా కుటుంబాన్ని కడతాడు నా తండ్రి అనే ఆలోచన, జ్ఞానాన్ని, గ్రహింపుని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. చెడు వ్యసనాల నుంచి, తాగుడు నుంచి, చెడు స్నేహాలు, చెడు సంబంధాల నుంచి బిడ్డలు విడిపించి, అపవాది చేతి నుంచి బిడ్డలు విడిపించి నా ప్రభా మీ దారిలో నా తండ్రి నూతన హృదయాన్ని, నూతన ఆలోచనలు, నూతన జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల కుటుంబాలు కట్టబడాలి నా ప్రభా, అది మీ చేతిలోనే ఉంది నా తండ్రి. మొదట మీకు లోబడి జీవించాలి. ఎవరైతే మొరపెడుతున్నారో వారి బిడ్డలు మారాలని, భర్త మారాలని, ఎవరి భార్య మారాలని ఎవరైతే మొరపెడుతున్నారో మొదట మీకు మొరపెట్టి బిడ్డలు ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఎంత పరిస్థితులు, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే ధైర్యంగా ఉండే ధైర్యాన్ని, విశ్వాసాన్ని నా ప్రభా బిడ్డలు కలిగించండి నా తండ్రి. ఒక్క దినమంది యోబు గారికి ఉన్న సమస్తము కోల్పోయాడు, అయినా సరే భయపడలేదు, అధైర్యపడలేదు నా తండ్రి, అవిశ్వాసంగా మాట్లాడలేదు. ఆ ధైర్యం ఇచ్చింది మీరే కదా నా తండ్రి. యోబు గారంత నీతి పరులం కాదు నా తండ్రి, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. బిడ్డలు నా తండ్రి సమస్యలను చూసి భయపడకుండా ఖచ్చితంగా నా తండ్రి నాకు తోడు ఉంటాడు, నా ధైర్యం నా తండ్రి నాకు ఇస్తాడు, నా తండ్రి నాకు ఓర్పు సహనాన్ని ఇస్తాడు అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలు కలిగించమని అడుగుతున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా ప్రభా, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. పసిపిల్లలు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు నా తండ్రి నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం నా తండ్రి, మేమే ఎక్కడో పడిపోయి ఉంటాం నా తండ్రి, మేమే ఏదో విషయంలో మీ మనసు గాయపడేలా ప్రవర్తించుంటాం, మీరు గద్దిస్తున్నా కూడా మీ మాట మేము లక్ష్య పెట్టలేదేమో నా తండ్రి. అందుకనేనేమో నా ప్రభా ఈ పరిస్థితి మాకు వచ్చింది అనే గ్రహింపు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి వారు చేసిన తప్పు పశ్చాత్తాపపడి హాస్పిటల్లో ఉంటే ఆ బెడ్ మీదే ఆ ప్రభా కూర్చోలేని పరిస్థితిలో ఉంటే పడుకోనైనా సరే పశ్చాత్తాపపడే మనసుని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. కఠినమైన హృదయాన్ని కరిగింపచేసి, అయ్యో తప్పు నాదే కదా, నేను చేసిన తప్పు వల్లే కదా నాకు ఈ పరిస్థితి వచ్చింది అనే గ్రహింపు బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. తెలుసో తెలియకో బిడ్డలు చేసిన తప్పు క్షమించిన నా తండ్రి. ప్రతి ఒక్కరికి స్వస్థత ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మరణకరమైన వ్యాధితో మరణానికి చేరువగా ఉన్నప్పుడు హిజ్కియా గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చినప్పుడు మీరు మాట్లాడారు, మీరు చూశారు నా తండ్రి. హిజ్కియా నువ్వు కన్నీరు కార్చుట నేను చూశానని చెప్పిందేవా. 15 సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నానని చెప్పి ఇచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో, దీర్ఘకాలిక వ్యాధులైనా, థైరాయిడ్ అయినా సరే, కిడ్నీలు ఫెయిల్ అయినా, గర్భాశయ క్యాన్సర్తో గర్భాశయంలో నీటి బుడగలు నా తండ్రి, లివర్ ప్రాబ్లంతో క్యాన్సర్ గడ్డలు, క్యాన్సర్ నా ప్రభా చివరి స్టేజ్ అయ్యి ఉండొచ్చు. మనుషులైతే చెప్తారు అమ్మా నువ్వు బ్రతకమని చెప్తారు, కానీ మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నరాల బలహీనత, పక్షవాతంతో నడవలేని పరిస్థితులు, ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, కడుపులో గడ్డలతో ఎవరైతే బాధపడుతున్నారో, దగ్గు జలుబు జ్వరాలతో నా ప్రభా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూసి సంపూర్ణ స్వస్థత నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా ఎవరైతే దూర ప్రాంతాలకి, దూర దేశాలకి ఉద్యోగాల కోసం, పనుల కోసం వెళ్తున్నారు, వెళ్ళారు, వెళ్ళాలనుకుంటున్నారు నా ప్రభా ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. వారి వీసా విషయంలో ఎలాంటి అడ్డంకులు రాకుండా, ఆటంకాలు రాకుండా అంతా సవ్యంగా జరిగేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అక్కడ వరకు బిడ్డలు వెళ్ళారంటే అది మీ నడిపింపేగా నా ప్రభ. బిడ్డలు భయపడకుండా, అయ్యో రిజెక్ట్ అయిద్దేమో, ఏదైనా ఆటంకాలు వస్తాయేమో అని భయపడకుండా, అవిశ్వాసులుగా బిడ్డలు ఉండకుండా, ఇక్కడ దాకా నా తండ్రి తీసుకొచ్చాడు, నేనెంత, నా భక్తి ఎంత, నా జ్ఞానం ఎంత, ఇక్కడ దాకా తెచ్చిన నా తండ్రి ఇక నుంచి ముందుకు తీసుకెళ్ళడం అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలకు కలిగించండి నా తండ్రి. ఎవరైతే దూర దేశాల్లో నా ప్రభ మరి వేరే కంట్రీస్ లో ఎవరైతే చదువుకుంటున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. వారి కోసం వారి తల్లిదండ్రులు ఎవరైతే ప్రార్థించమని అడిగారో, వారి ఉద్యోగాల కోసం, వారి భవిష్యత్తు కోసం, చదువు కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని నా ప్రభా, మీరు తోడుగా ఉంటేనే నా ప్రభా బిడ్డలు క్షేమంగా ఉంటారు. మీరు తోడుగా ఉంటేనే నా తండ్రి బిడ్డలు ఉద్యోగాలు పొందుకుంటారు. మీరు తోడుగా ఉంటేనే నా ప్రభా చదువులో ముందుంటారు నా తండ్రి. వారు ఎంత కష్టపడి చదివినా నా ప్రభా మీ జ్ఞానం లేకుండా, మీ కృప లేకపోతే అది సక్సెస్ అవ్వదు నా తండ్రి. మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి నా ప్రభ, ఆర్థికంగా బిడ్డలు ఇబ్బంది పడకుండా, దేశం కానీ దేశం ఊరు కానీ ఊర్లో నా ప్రభ బిడ్డలు ఇబ్బంది పడకుండా నా ప్రభ మీరే తోడుగా ఉండి వారికి కావలసిన సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకానొక సమయంలో నా ప్రభ యోసేపు నా తండ్రి ఈజిప్ట్ దేశానికి బానిసగా అమ్మివేయబడినప్పుడు జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభ యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. అదే మనసు నా ప్రభ మీ బిడ్డలు ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారు, ఎక్కడైతే పనులు చేస్తున్నారు, ఎక్కడైతే చదువుకుంటున్నారు, ఎక్కడైతే పని చేస్తున్నారు, ఆ యజమానుడికి బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. యోసేపు గారు అంత గొప్పవారం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. బిడ్డలు ఎవరు ఇబ్బంది పెట్టకుండా, ఆర్థికంగా బిడ్డలు ఇబ్బంది పడకుండా నా ప్రభా, అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా, ఎలాంటి ప్రమాదాలు బిడ్డలు పడకుండా నా తండ్రి, వారికి కావలసిన సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. మీ జ్ఞానాన్ని బిడ్డలకి అనుగ్రహించండి, వారి కుటుంబాలకు కూడా మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి, మా దేశాన్ని ఎలా పరిపాలించాలో మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఎక్కడ ఎలాంటి గొడవలు, ఎలాంటి అల్లర్లు జరగకుండా నా ప్రభా, మీ శాంతి సమాధానాన్ని మా దేశం మీద ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో నా ప్రభా, ప్రతి ఒక్కరి హృదయాన్ని మార్చి కఠినమైన హృదయాన్ని కరిగింపచేసి నా ప్రభా, మెత్తటి మనసులుగా మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభా. మిలిటరీ బ్రదర్స్కి నా తండ్రి, ఆర్మీలో ఉన్న బ్రదర్స్కి ఎవరైతే నా ప్రభా మరి మా దేశానికి కాపుదల కాపలా ఇస్తున్నారో నా తండ్రి, బిడ్డలకు మీ బలము, మీ శక్తి, మీ ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి. ఏ ప్రమాదాల్లో బిడ్డలు పడకూడదు నా తండ్రి. ఎలాంటి యాక్సిడెంట్లు బిడ్డలకు అవ్వకుండా మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ ఉంచండి. చురుకుగా ఉండే భాగ్యాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. శత్రువులు వస్తే ఎలా ఎదుర్కోవాలో ఆ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మంచి ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు అనుగ్రహించమని, సమస్యల గురించి బిడ్డలు ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.